ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం నుండి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో స్వతంత్ర్య అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని భీమవరంకు చెందిన అడ్వకేట్ మువ్వల ఎస్తేరు రాణి ప్రకటించారు. జంగారెడ్డిగూడెంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మువ్వల ఎస్తేరు రాణి మాట్లాడుతూ ఎస్సీ రిజర్వర్డు నియోజకవర్గాలలో ఏ రాజకీయ పార్టీ నుండి గెలుపొందిన అభ్యర్థులైన పెత్తందారీలకు అనుకోగా పనిచేస్తున్నారని అన్నారు. ప్రజలు తనపై విశ్వాసంతో గెలిపిస్తే రాజ్యాంగబద్ధంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆమె అన్నారు.
ఎస్తేరు రాణి మువ్వల. నా స్వగ్రామం వచ్చి రాజోల్ నియోజకవర్గం. నేను పుట్టిన ఊరు వచ్చి భీమవరం. లోకల్లో పోటీ చేయాలనే పరిస్థితి వస్తే లోకల్గా ఎస్సీ నియోజకవర్గం లేదు కనుక ఎస్సీలు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఇంతవరకు నేను ఎస్సీలు నియోజకవర్గంలో పోటీ చేయలేదు. చింతలపూడి నియోజకవర్గం ఎంచుకోవడం గల కారణం ఏంటంటే, నేను గ్రామాలన్నీ చూశాను, చాలా దయనీయమైన పరిస్థితులు ఉన్నాయి, అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు వచ్చిన కొంతమంది బడా నాయకులు వాళ్ళని చేతుల్లో పెట్టుకొని వాళ్ళకి పని చేయించుకుంటారే తప్ప ప్రజలకు పని చేసే పరిస్థితి లేదు. కనుక నేను ఒక విద్యావంతురాలిని, చదువుకున్నాను, ఒక అడ్వకేట్ని. ఖచ్చితంగా నియోజకవర్గంలో నేను పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్లు లేవు, కరెంటు లేదు, స్ట్రీట్ లైట్స్ లేవు, వాటర్ పైప్స్ లేవు, పైప్ లైన్స్ లేవు, సబ్ స్టేషన్స్ లేవు, రైతులకు సరైన సంపద లేదు. నేనే ఎమ్మెల్యేనైతే రైతులకు సంపద తెచ్చి పెడతాను, రోడ్లు వేస్తాను, స్ట్రీట్ లైట్స్ వేస్తాను, సబ్ స్టేషన్ నిర్మిస్తాను, వాటర్ ట్యాంక్స్ కడతాను, పైపు లైన్లు ఇస్తాను, ఎవరింటికి వాటర్ వచ్చేలా చేస్తాను. ప్రజలకు నమ్మకం ఉంటే నేను ఖచ్చితంగా ఎమ్మెల్యేగా ఎంటర్ అయ్యి నా యొక్క సత్తాను చూపించుకోవటానికి నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా రెడీ అయ్యాను.